తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో ఇప్పుడే బాలానగర్లోని ఒక మీడియం హౌస్, మీడియం హాల్లో 3 seater, 2 seater sofa cumbed corner అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది. మా యొక్క యూనిట్ మీడియం హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్లో ఒక మీడియం టీవీ చూస్తా ఉన్నారు మీరు. ఈ medium TV unit 3 seater corner మరియు ఈ చివరికి వచ్చేసేటప్పటికి ఆ కార్నర్ తర్వాత ఉన్నటువంటి స్పేస్లో 2 seater sofa cumbed handle అనేది స్టోరేజ్తో ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. దీనికి అటాచ్డ్ స్టోరేజ్ హ్యాండిల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు, పేపర్స్ కానీ బుక్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. మరియు దాంతో టీవీ చూడటం కోసం 2 సీటర్ sofa cumbed కాలు చాపుకుని కూర్చునేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను, ఇది ఓపెన్ చేశాను. దీనిపై కాలు చాపుకొని కంఫర్ట్ టీవీ చూసేందుకు, ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూసేందుకు ఈ sofa cumbed ఆప్షన్ అనేది ఉపయోగించుకోవచ్చు. 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు, 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కాలు చాపుకుని కూర్చోవచ్చు. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుని కంఫర్టబుల్గా తల ఆంచుకొని కూర్చోడానికి వీలు. ఇలా క్లోజ్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి స్టోరేజ్ హ్యాండిల్ కూడా గమనిస్తే ఇందులో ఏదైనా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవచ్చు. దాంతోపాటు కప్ హోల్డర్, వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్ చేస్తున్నాను. ఇది నేను క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.